అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం డి కామేశ్వరి గారు రచించిన మనసున మనసై అనే కథలోని పన్నెండో భాగాన్ని వినేద్దామండి. దివాకర్కి ఇప్పుడు ఎప్పుడు ఒకటే ఆలోచన, మనీషాకి తన మనసులో మాట ఎలా తెలియచెప్పాలి, తనకి ఆమె మీద ఉన్న ప్రేమ ఎలా చెప్పాలి, తనతో పెళ్లి ప్రపోజల్ తెస్తే ఏమంటుంది, ఈ మాట అడగడానికి ఇంకా ఆగాలా, ఇప్పుడే అడగొచ్చా, అసలు ఆమెకి ఇలాంటి ఉద్దేశం ఉందా లేదా? మనీషా ప్రవర్తన ద్వారా అతనికి ఆమె మనసులో ఏముందో, తన గురించి ఏ అభిప్రాయం, ఏ ఆలోచనలు ఉన్నాయో అర్థం కావడం లేదు. ఫోన్ చేసి మాట్లాడితే సరదాగా మాట్లాడుతుంది, ఇంటికెళితే మర్యాదలు చేస్తుంది. ఎప్పుడన్నా తమ్ముణ్ణి తల్లిదండ్రుల్ని డిన్నర్కి పిలిస్తే వస్తుంది, ఒంటరిగా పిలిస్తే మా డాడీ ఏమంటారో అంటుంది. అస్తమాను పెద్దాయన్ని పర్మిషన్ అడగాలంటే దివాకర్కి మొహమాటంగా అనిపిస్తుంది. రోజుకొకసారి ఏదో విధంగా ఫోన్ చేసి తామిద్దరి మధ్య స్నేహం చేజారకుండా తన వైపు నుంచి ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాడు. ఒకసారి ఎప్పుడో నేనే ఫోన్ చేస్తాను, మీరొక్కసారి కూడా చెయ్యరు అన్నాడు దివాకర్ అలిగినట్లు మాట్లాడుతూ. మనీషా నవ్వి, రోజూ మాట్లాడుతున్నారుగా, ఇంకేం ఉంటాయి కొత్త సంగతులు మాట్లాడడానికి అంది. అంటే నేను చెయ్యకపోతే మీరు చేస్తారా అన్నాడు ఆశగా కవ్విస్తూ. అవసరమైతే ఎందుకు చేయను అంది. అంటే ఏదైనా అవసరం లేకపోతే ఫోన్ చేయకూడదా? నేను అవసరం ఉండే చేస్తున్నానా? మీ స్నేహం కోసం మీతో మాట్లాడాలని కదా నేను రోజూ చేస్తున్నాను అన్నాడు. మనీషా ఏం మాట్లాడలేదు. ఏం జవాబివ్వాలో తట్టనట్టు ఊరుకుంది. నాకు అనిపించినట్టు మీకు అనిపించదా అన్నాడు మళ్ళీ రెట్టించి. ఏమిటి అనిపించడం అంది మనీషా నెమ్మదిగా. అదే నాతో మాట్లాడాలని, సరదాగా కాసేపు మాట్లాడుకుందామని ఆశగా అన్నాడు. మళ్ళీ అవతల నుంచి మౌనం. ఆమె సమాధానం మౌనం అని అర్థమయ్యాక ఆ ప్రసక్తి మానేసి, ఈ ఆదివారం లంచ్కి వెళ్దామా, మీతో ఓ ముఖ్యమైన విషయం మాట్లాడాలి అన్నాడు. మనీషా మామూలు పాటే పాడింది, డాడీ మమ్మీ అంటూ. కమాన్ మనీషా, మీరింత పెద్దయ్యారు, ఇండిపెండెంట్గా బిజినెస్ చేస్తున్నారు, ఇలాంటి చిన్న చిన్న నిర్ణయాలు మీ అంతటా మీరు తీసుకోలేరా? ఓ రోజు ఫ్రెండ్తో లంచ్కో డిన్నర్కో వెళ్ళడానికి పర్మిషన్ కావాలా? రాత్రి అయితే మీ పెద్దవాళ్ళు అభ్యంతరం పెట్టవచ్చు, అందుకే లంచ్కి అంటున్నాను అన్నాడు. సండే ఇంట్లో ఉంటా కదా, మమ్మీకి చెప్పకుండా ఎలా వెళ్తాను? మనీషా గొణిగింది. పోనీ వీక్ డేస్ అయితే అభ్యంతరం ఉండదు కదా, మీ బొటిక్ నుంచి లంచ్ టైంలో వెళ్దామా? మనీషా కాసేపు ఆలోచించి చూద్దాం అంది.
అప్పటికి దివాకర్ ఇంకా రెట్టించకుండా ఊరుకున్నాడు. సోమవారం టెన్షన్గా ఒంటి గంటకల్లా మనీషా బొటిక్కి చేరుకున్నాడు. మనీషా కాస్త తెల్లబోయింది. అదేమిటి అలా ఆశ్చర్యపోతున్నారు? వీక్డేస్ ఓకే అని మీరే అన్నారుగా? మనీషా ఇబ్బందిగా చూసింది. ఇవాళే అనుకోలేదు అంది కాస్త అయిష్టంగా. దీనికి పెద్ద ప్రోగ్రాం ఏముంది, పదండి అలా కాసేపు ఎటో వెళ్ళి లంచ్ చేసొద్దాం. మనీషా ఇంకేం అనలేక తన అసిస్టెంట్తో చెప్పి క్యాష్ డ్రాయర్ తాళం వేసి బ్యాగు పట్టుకొని నడిచింది. హోటల్లో ఆర్డర్ ఇచ్చాక, ఏమిటి మీరు అలా ఇబ్బందిగా ఉన్నారు, బలవంత పెట్టానని అనుకుంటున్నారా? దివాకర్ మాటల్లో దించడానికి మొదలుపెట్టాడు. మనీషా బలవంతంగా నవ్వి, ఎవరన్నా చూస్తే ఏమంటారోనని. అబ్బా మనీషా, మీ ఆడవాళ్ళు చదువుకుంటారు, మోడర్న్గా ఉంటారు, స్వతంత్రంగా సంపాదించి ఎవరి మీద ఆధారపడని దశకొచ్చినా ఇంత చిన్న చిన్న వాటికి భయపడతారేమిటి? ఫ్రెండ్స్తో భోజనం చేయడం తప్ప? తప్పని కాదు, డాడీ మమ్మీకి చెప్పకుండా నసిగింది. చెప్పండి సాయంత్రం, ఇందులో భయానికి ఏముంది? రెట్టించాడు. మనీషా జవాబివ్వలేదు. ఈలోగా వెయిటర్ ఆర్డర్ తీసుకొచ్చి టేబుల్ మీద సర్దాడు. మీరు చాలా అన్కంఫర్టబుల్గా ఉన్నారు, ప్లీజ్ రిలాక్స్. ఈసారి మీ వాళ్ళని పర్మిషన్ అడిగే పిలుస్తాలేండి, వాతావరణం తేలికపరచడానికి అన్నాడు. మనీషా స్పూన్తో భోజనం కెలుకుతుంది. ఆమె భయానికి తగ్గట్టుగానే హాయ్ మనీషా అంటూ వాళ్ళ పక్కింట్లో ఉండే సునీల్ అగర్వాల్ మనీషాని చూసి చనువుగా వచ్చి పలకరించాడు. హాయ్ సునీల్, నువ్విక్కడా అంది మనీషా కాస్త తేలికపడి. మా ఫ్రెండ్ బాంబే నుంచి వచ్చాడు, లంచ్కి వచ్చాం ఇద్దరం అంటూ తనతో పాటు ఉన్న యువకుణ్ణి సంజయ్ అంటూ పరిచయం చేశాడు. మనీషా దివాకర్ని చూపిస్తూ, మిస్టర్ దివాకర్ మీ జీజాజీ ఫ్రెండ్, మా ఫ్యామిలీ ఫ్రెండ్, మా బ్యాంకర్ అంటూ పరిచయం చేసింది. సునీల్ మా ఇంటి పక్కనే ఉంటాడు. ఇద్దరం చిన్నప్పటి నుంచి మెట్రిక్ దాకా ఒకే స్కూల్లో చదివాం, చైల్డ్హుడ్ ఫ్రెండ్షిప్ అంటూ పరిచయం చేసింది. దివాకర్ వీళ్ల రాకకు ఏమాత్రం సంతోషించకపోయినా పైకి మర్యాదగా hello, nice to meet you అంటూ ఇద్దరితో చేతులు కలిపాడు. వాళ్ళు తొందరగా వదిలితే బావుండును అనుకునే లోపల why don't you join us అంటూ ఆహ్వానించింది మనీషా. విత్ ప్లెజర్ అంటూ కుర్చీలు లాక్కొని కూర్చున్నారిద్దరు. దివాకర్ మొహం మాడిపోయింది. ఏమనాలో తెలియక వెర్రి నవ్వు నవ్వాడు. అంతవరకు బిగబట్టినట్టు కూర్చున్న మనీషా వాళ్ళిద్దరూ రాగానే చాలా కలివిడిగా సరదాగా మాట్లాడడం మొదలుపెట్టింది. బొంబాయి నుంచి వచ్చిన సంజయ్ సునీల్ ఇద్దరూ గలగలా మనీషాతో మాట్లాడుతున్నారు, దివాకర్ సంగతి పట్టించుకోకుండా. వెయిటర్ వస్తే మనీషా వాళ్ళని అడిగి వాళ్ళ తరపున ఆర్డర్ చేసింది. Food in the same bill అంది. దివాకర్కి ఒళ్ళు మండింది. ఈ వెధవలిద్దరూ తిన్నదానికి తను బిల్లు పే చేయాలా?
తను మనీషాతో ఏకాంతం కోరి వస్తే సరిగ్గా వేళకి తగలడ్డారు. పైగా వీళ్ళందరినీ మేపి తన డబ్బులు తగలేసుకోవడం. దివాకర్ మూడు పోయింది. ముఖం గంటు పెట్టుకున్నాడు. తనెంత ప్రయత్నించినా మనీషా తనతో ఇలా ఉండదు అని కుళ్ళుకున్నాడు. మాటల మధ్యలో సునీల్ దివాకర్ మొహం చూసి, ఓ సారీ, మీ ప్రోగ్రాం మేము డిస్టర్బ్ చేయలేదు కదా అన్నాడు. మనసులో మండుతున్నా పైకి వెర్రి నవ్వు నవ్వి not at all అన్నాడు. డిస్టర్బ్ చేయడానికి ఏముంది, ఊరికే ఇలా బయట భోంచేద్దామా అంటే ఓకే అన్నాను. తామిద్దరి మధ్య అంతకంటే ఇంకేమీ లేనట్టుగా అంది మనీషా. భోజనం ఎలాగో అయిందనిపించాడు దివాకర్. ఇంకా కూర్చోలేక, if you excuse me Manisha, రెండవుతుంది, ఆఫీస్లో పనుంది అంటూ లేచి అంతలోనే బావుండదన్నట్టు వెయిటర్ బిల్ అన్నాడు వెయిటర్ని పిలిచి. Don't worry mister Diwakar, I will settle the bill. మీకు పనుందేమో వెళ్ళండి, సునీల్ డ్రాప్ చేస్తాడు నన్ను. నా కోసం మళ్ళీ మీరు వెనక్కి వెళ్ళాలి అంది మనీషా. మనసులో హమ్మయ్యా అనుకుని ఇంకేం రెట్టించకుండా ఓకే then bye అంటూ వెళ్ళిపోయాడు. కారులో వెళుతుంటే అతనికి చాలా ఆశాభంగంగా మూడంతా పాడైపోయింది. రోజంతా వేస్ట్ అయింది. మనీషా సంగతి అతనికి సరిగ్గా అర్థమవడం లేదనిపించింది. ఆ అమ్మాయి ఉద్దేశం అంతుపట్టడం లేదు. తనంటే ఇష్టం ఉన్నట్టా లేదా? తను ముందుకి ప్రొసీడ్ అవ్వాలా వద్దా? ఈరోజు తనతో ఉన్నప్పుడు ఇబ్బందిగా ఉంది. వాళ్ళు రాగానే ఎంత రిలాక్స్డ్గా సరదాగా ఉంది. తను ఆమె ఉద్దేశం త్వరగా తెలుసుకుంటే మంచిదేమో. తానేదో వెర్రిమొర్రి ఆశలు పెట్టుకుంటున్నాడేమో. ఆమెకు అసలు అలాంటి అభిప్రాయం లేదేమో. తనవి వాళ్ళవి కులం, భాష, సంస్కృతి అన్నీ వేరు. అన్నింటినీ మించి మనీషాతో పోలిస్తే తను తన ఫ్యామిలీ వాళ్ళ స్టేటస్ కంటే తక్కువ. అదేమన్నా మనీషాకి మనసులో ఉందేమో. తనని కేవలం తన బావగారి ఫ్రెండులా మర్యాదగా తిరస్కరించలేక తనతో మాట్లాడుతుందా? ఇదేదో తొందరగా తేల్చుకుంటే మంచిది. వన్ సైడెడ్గా తను దూరం వెళ్ళి భంగపడ్డు కదా. మనీషాని అడిగి తేల్చుకుంటే మంచిది. మరీ వ్యవహారం దూరం తీసుకెళితే ఆమెకు ఆ ఉద్దేశం లేకపోతే తనింకా ఆశాభంగం చెంది బాధపడ్డం కంటే తొందరగా తాడో పేడో తేల్చుకుంటే మనశ్శాంతిగా ఉంటుంది. దివాకర్ అవకాశం చూసి తొందరలోనే అడిగేయాలని నిర్ణయించుకున్నాడు. జయంతి ఇరవై రోజుల తర్వాత ఆఫీస్కెళ్ళింది. నీరసం కొంచెం ఉన్నా ఇంట్లో తోచడం లేదంటూ బయలుదేరింది. పద్మావతి ఇంకో వారం పది రోజులు ఆటోలో వెళ్ళి రమ్మంది. జయంతికిప్పుడు ఇంట్లో ఉండడంతో ఒక విధమైన నిశ్చింతగా ఉంది. ఉషారాణి వెళ్ళాక ఒంటరిగా ఉన్నప్పటి గుబులు అది పోయి ఏదో ఆసరా దొరికినట్లు మనసుకు తృప్తిగా ఉంది. దివాకర్ పదకొండు గంటల వేళ ఆఫీస్కొచ్చి తన ఛాంబర్లోకి వెళుతూ టేబుల్ దగ్గర జయంతిని చూసి ఒక్క క్షణం ఆగి, are you all right now? నెలాఖరు వరకు సెలవు పెట్టకపోయారా అంటూ పలకరించాడు.
నాకిప్పుడు బాగానే ఉంది. సెలవు అనవసరంగా వృధా చేసుకోవడం ఎందుకు అంది నెమ్మదిగా అతని వంక చూడకుండా. Diwakar okay, as you wish అంటూ వెళ్ళిపోయాడు. దివాకర్ని చూడగానే ఇదివరకు మాదిరి జయంతికి ఏమీ అనిపించలేదు. చాలా నిర్లిప్తంగా అతను వెళ్తుంటే వెనక నుంచి చూసింది. మనీషా అతని జీవితంలోకి రాకపోతే తనకేమన్నా ఛాన్స్ ఉండేదేమో. ఇప్పుడు ఇంకా ఆసేమీ మిగల్లేదు ఆమెలో. ఇంట్లో తల్లిదండ్రులు మళ్ళీ సంబంధాల వేటలో పడ్డారు. పేపర్లలో వివాహ సంబంధాల ప్రకటనల్లో తమకి సరిపోతాయి అనిపించినవి టిక్కులు పెట్టుకుంటూ ఉత్తర ప్రత్యుత్తరాలు నడిపిస్తున్నారు. ఆ విషయం గమనించినట్టే జయంతి ఊరుకుంది. తనదాకా వచ్చినప్పుడు ఆలోచించొచ్చు అనుకుంది. ఒక పక్క దమయంతి గోపాలకృష్ణ కూడా ఈ సంబంధం ఆ సంబంధం అంటూ మాట్లాడుతున్నారు. గోపాలకృష్ణ, దమయంతి సాధారణంగా ఆదివారం ఇంటికొస్తూ ఉంటారు. వాళ్ళిద్దరి మధ్య ఉన్న అండర్స్టాండింగ్, గోపాలకృష్ణ ఆమెని ఎంత అభిమానిస్తూ గౌరవిస్తాడో చాలాసార్లు మాటల్లో చేతల్లో చూసి గోపాలకృష్ణ పట్ల ఆమె విముఖత నెమ్మదిగా కరిగిపోసాగింది. దమయంతి నెల తప్పిన దగ్గర నుంచి ఆమెని ఇంకా అపురూపంగా చూసుకుంటున్నాడతను. దమయంతి అదృష్టవంతురాలు అంటుంది తల్లి తరచు. ఆడదానికి అనురాగం పంచే భర్త కంటే ఇంకేం కావాలి అంటుంది జయంతికి పరోక్షంగా చెప్తున్నట్టు. ఇప్పుడు కాదు అని గట్టిగా ఇదివరకులా వాదించడం లేదు జయంతి. జయంతిలో చాలా మార్పు కనిపిస్తుంది కదూ అంటున్నాడు తండ్రి ఓ రోజు తల్లితో. తన ఆఫీస్కి బయలుదేరాక రుమాలు మర్చిపోయి మళ్ళీ వెనక్కి వచ్చిన జయంతి గుమ్మంలో ఆగింది. మారకేం చేస్తుందిలేండి, అదలా ఇంట్లో నుంచి వెళ్ళడం మంచిదే అయింది. కాస్త బుద్ధి జ్ఞానం వచ్చాయి. తల్లిదండ్రుల కంటే తన మేలు కోరేవాళ్ళు ఎవరూ లేరని ఒంటరిగా ఉన్నప్పుడు అర్థమై ఉంటుంది. దమయంతిని గోపాలకృష్ణని చూశాక అతన్ని వదులుకొని తను పొరపాటు చేశానన్నది తట్టినట్లుంది. అన్నింటినీ మించి వయసు మీద పడుతుంటే కుర్రతనం అహంకారం తగ్గుతుంది. తన ఈడు వారందరికీ పెళ్ళిళ్ళయ్యి సంసారాలు చేసుకుంటుంటే తను ఇంకా పిచ్చి పిచ్చి కోరికలతో వచ్చిన సంబంధాలన్నీ జారవిడుచుకున్నందుకు బాధపడుతూ ఉండొచ్చు. ఏది ఏమైనా పరిస్థితులే మనిషిని వంగదీస్తాయి. ఏమో ఇప్పటికైనా మనం చూపించిన సంబంధాలు నచ్చితే బాగుపడుతుంది. ఇంక పంతం పట్టింపులు పెట్టుకుంటే నష్టపోయేది అదే అని గ్రహించుంటే మంచిదే అంటున్నాడాయన. జయంతి రుమాలు తీసుకోకుండానే వెనుదిరిగి వెళ్ళిపోయింది. దారిలో ఆత్మవిమర్శ చేసుకుంటే నిజమే, తను మారింది. తల్లి తండ్రి మాటల్లో ఉన్న నిజం అర్థమైనట్లు అనిపించింది. వాళ్ళిలా అన్నా కూడా ఇదివరకులా కోపం రాలేదు. ఇప్పుడు తల్లి తండ్రి ఏదన్నా సంబంధం తీసుకొస్తే ఇదివరకులా అన్నింటికీ వంకలు పెట్టకూడదు అని నిర్ణయించుకుంది. ఈ జీవితంలో ఏదో మార్పు కావాలని ఆమెకి చాలా అనిపించసాగింది.
దివాకర్ మనీషాతో ఆ రోజు ఏ సంగతి మాట్లాడి తేల్చుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఆమె మనసులో ఏముందో అర్థం కాకుండా తను వెర్రి వెధవలా గాల్లో మేడలు కట్టకుండా తొందరగా ఏదో ఒకటి తేల్చుకోదలిచాడు. ముప్పై ఏళ్ళు నిండాయి. ఇంకెప్పుడు పెళ్లి చేసుకుంటావంటూ ఇంట్లో వాళ్ళు ఫోన్ల మీద ఫోన్లు చేస్తూ ఫోటోలు పంపిస్తూ ఊదరగొడుతున్నారు. అతనికి బ్యాచిలర్ లైఫ్ విసుగొస్తోంది. వీలైనంత త్వరలో పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఆ రోజు సాయంత్రం ఇంటికి వెళుతూ మనీషా బొటిక్ వైపు వెళ్ళాడు. ఎవరో ఒకరిద్దరు కస్టమర్సు డ్రెస్సులు సెలెక్ట్ చేసుకుంటున్నారు. ఆ సమయంలో వచ్చిన అతన్ని చూసి కాస్త ఆశ్చర్యపడిపోయింది. హలో, సారీ, బిజీగా ఉన్నట్టున్నారు అన్నాడు దివాకర్. పర్వాలేదులేండి, కూర్చోండి. ఏమిటి, ఏదైనా పనుందా అందామె ఇంకేమనాలో తెలియక. మీతో ఓ విషయం మాట్లాడాలని ఫోన్ చేయకపోయారా? దానికోసం మీరు రావడం సందిగ్ధంగా చూసింది. ఫోన్లో చెప్పేది కాదు, పర్సనల్గా మాట్లాడాలి దివాకర్ మెల్లగా అన్నాడు. సరే చెప్పండి అయితే, వాళ్ళని పంపించి రండి, I will wait అన్నాడు. కస్టమర్లు వెళ్ళిన తర్వాత కుర్చీలో కూర్చుంటూ చెప్పండి అంది కుతూహలంగా. అతను అటూ ఇటూ చూసి కాస్త ఇబ్బందిగా, మనం ఎటన్నా బయటికి వెళ్ళి మాట్లాడుకుంటే బాగుంటుందేమో అన్నాడు. ఇప్పుడా? షాప్ వదిలి రావడం కుదరదు మనీషా అంది. ఒక్క అరగంట అలా కారులో వెళుతూ మాట్లాడుకుందాం ప్లీజ్ అన్నాడు. ఏమిటి అంత అర్జెంటా? రేపు ఆదివారం ఇంటికి రావచ్చుగా అంది. ముందు మీతో మాట్లాడాక ఇంటికి ఎలాగో వచ్చి మాట్లాడతాలేండి అన్నాడు నర్మగర్భంగా. మనీషాకి అర్థమయ్యి అర్థమైనట్లు అనిపించింది. దివాకర్ వంక చూసి సరే పదండి అంటూ సేల్స్ గర్ల్కి అప్పచెప్పి బయటికి నడిచింది. మనీషాజీ, మీరు నన్ను గురించి ఏమనుకుంటున్నారు? కారు డ్రైవ్ చేస్తూ మొదలుపెట్టాడు దివాకర్. ఇది అడగడానికా ఇలా పిలిచారు? మనీషా నవ్వింది. ఆహా, అది కాదు, అడిగే విషయానికి నాంది. మన పరిచయం అయ్యి మూడు నాలుగు నెలలు అయింది కదా, నన్ను గూర్చి మీ అభిప్రాయం ఏమిటి? అభిప్రాయం ఏమిటి? అసలు అలా ఏమీ అనుకోలేదు నేను, సిన్సియర్గానే అంది. అంటే మన స్నేహం గురించి, నా గురించి. ఇది స్నేహం అంటారా? నేను పరిచయం అనుకుంటున్నాను తప్ప మన మధ్య పెద్ద స్నేహం ఉందంటారా? గడుసుగానే అడిగింది. దివాకర్ మొహం కాస్త ముడుచుకుంది. అంటే స్నేహానికి మూడు నెలలు తక్కువ టైమనా మీ ఉద్దేశం? ఇద్దరి మధ్య స్నేహం కుదరడానికి ఈ టైం చాలని, మనిద్దరి మధ్య మంచి స్నేహమే ఉందని నాకు అనిపిస్తుంది. మనీషా ఏం మాట్లాడలేదు, చూపు తప్పించింది. సర్లేండి, ఇంతకీ మీరేం మాట్లాడాలనుకుంటున్నారో చెప్పనే లేదు.
మనీషాజీ, నేను సూటిగా ఒక ప్రశ్న అడిగేస్తాను, సమాధానం చెప్పండి. ఈ నాంచడం, కవిత్వం చెప్పడం ఇదంతా వద్దు. ఈ తీయగా మాట్లాడడం నాకు రాదు. అందుకే ఫ్రాంక్గా మీ అభిప్రాయం కావాలి. మనీషాజీ, నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. మీకు ఇది ఇష్టమేనా? మిమ్మల్ని చూసిన దగ్గర నుంచి నేను నేనుగా లేను. మీ అందానికి ఎంతో ఆకర్షితున్నయ్యాను. మిమ్మల్ని ఈ మూడు నెలలుగా ఎంతో అభిమానిస్తున్నాను. మీ అందం, మీ స్వభావం నాకెంతో నచ్చాయి. అందుకే మీతో స్నేహం పెంచుకున్నాను. మీ ఇంట్లో వాళ్ళతో పరిచయం పెంచుకున్నాను. ఇన్నాళ్ళుగా నన్ను చూస్తున్నారు, మాట్లాడుతున్నారు. మీకు నా పట్ల ఇలాంటి అభిప్రాయం కలిగిందా? నా ప్రపోజల్ని మీరు అంగీకరించగలరా? మీకేం అభ్యంతరం లేదంటే నేను మీ వాళ్లతో మాట్లాడతాను. మన కులాలు, భాష, సంస్కృతి అన్నీ వేరే, కానీ ఈ రోజుల్లో ఇవన్నీ చాలా చిన్న విషయాలు. కేవలం మీరు ఎస్ అంటే మిగతా అభ్యంతరాలు లెక్కలోకి రావు. గబగబా గుక్క తిప్పుకోకుండా ప్రాక్టీస్ చేసిన మాటలు అప్పచెప్పినట్టు అనేశాడు. మనీషా మొహం ఎర్రబడింది. ఇది ఆమె అనుకోని విషయం. డైరెక్ట్గా పెళ్లి ప్రసక్తి తెచ్చేశాడు. అసలు నిజానికి మనీషా మనసులో ఇలాంటి ఆలోచన లేదు. తనంటే ఇంట్రెస్ట్ చూపిస్తూ వెనక తిరుగుతున్నాడన్నది అర్థమైంది కానీ ఆమె ఇంకా దివాకర్ అంటే ఏ అభిప్రాయమూ ఏర్పరచుకోలేదు. బావగారి స్నేహితుడు అన్న మర్యాద, తనతో ఫ్రెండ్లీగా మాట్లాడుతుంటే కాదనలేక లంచ్లకి డిన్నర్కి ఆహ్వానిస్తే తిరస్కరించలేక ఇంటికొచ్చి తండ్రి తమ్ముడు వగైరాలతో మాట్లాడుతూ ఉంటే ఏదో స్నేహం అనుకుంది. తన వెనక పడ్డాడంటే తను అందగత్తన్నది ఆమెకి తెలుసు గనక ఓ బ్యాచిలర్ తన చుట్టూ తిరగడం వింతగా అనిపించలేదు. దివాకర్ అంటే ఇష్టమూ లేదు, అయిష్టమూ లేదు. ఏదో తామిద్దరి మధ్య గట్టి స్నేహము ఉందని అనుకోలేదు. ఇంత తొందరగా అతనిలా అడిగేసరికి ఆమె ఆశ్చర్యంతో పాటు ఇబ్బంది పడింది. తండ్రి అక్క పెళ్లి కాగానే తన పెళ్లి ప్రయత్నాలు ఆరంభించి వరుల కోసం వెతుకుతున్నాడన్నది ఇంట్లో అప్పుడప్పుడు అనుకునే మాటల్లో తెలుసు. తల్లి తండ్రి ఆమెని ఇప్పటి వరకు ఏ సంబంధం గురించి ప్రత్యేకంగా అడగలేదు. పెళ్లి గురించి నీ ఉద్దేశం, నీ కోరికలు ఏమిటి అని అడగలేదు. అడిగినప్పుడు చూడొచ్చు, అయినా ఇప్పుడే పెళ్లికేం తొందరలేదు, తనకి నచ్చినవాడు దొరికితే చూద్దాం అన్న దూరం తప్ప ఆమెకి పెళ్లి పట్ల పెద్ద ఇంట్రెస్ట్ లేదు. అసలు దివాకర్ గురించి ఆలోచన రాలేదు. ఏమిటి మనీషా అంత ఆలోచిస్తున్నారు? ఆరాటంగా అడిగాడు దివాకర్. మనీషా స్థిరంగా అతని వంక చూసింది. టు టెల్ you frankly, అసలు నేను ఇప్పటి వరకు పెళ్లి గురించే ఆలోచించలేదు. ఇంత తొందరగా నాకు పెళ్లి చేసుకోవాలని లేదు. మీరేదో ఫ్రెండ్లీగా మాట్లాడుతున్నారని భావించాను తప్ప ఇలాంటి ఉద్దేశం మీకుందని నాకు తెలియలేదు అంది.
పోనీ ఇన్నాళ్ళు ఆలోచించలేదు, ఇప్పుడు ఈ విషయం ప్రపోజ్ చేశాను కనుక ఈ విషయం ఆలోచించండి ఆరాటంగా అన్నాడు. ఇప్పుడే జవాబు అక్కర్లేదు, ఆలోచించి చెప్పండి, I will wait అన్నాడు. మనీషా ఇబ్బందిగా చూసింది. ఇంత తొందరగా నేనేం అసలు అనుకోలేదు ఇంకా అంది. ఇప్పుడు అనుకోండి, కావలిస్తే మీ వాళ్లతోనూ చెప్పండి, నన్ను మాట్లాడమంటే నే వచ్చి మాట్లాడతాను. వద్దొద్దు, మీరేం రావద్దు, నాకు ఆలోచించుకోవడానికి టైం కావాలి, మీరు ప్లీజ్ తొందర పెట్టకండి, నేను ఆలోచించి జవాబు చెప్తాను అని మాత్రం అంది, అప్పటికి తప్పించుకోవడానికి అన్నట్టు. ప్లీజ్ మనీషా, పాజిటివ్గా ఆలోచిస్తారని ఆశిస్తాను, నన్ను నిరాశపరచరని నమ్ముతున్నాను. Really I like you, I love you. మీరు అంగీకరిస్తే నా అంత అదృష్టవంతుడు లేడనుకుంటాను చాలా ఎమోషనల్గా అన్నాడు. మనీషాకి నిజంగా ఇదంతా ఎంబ్రాసింగ్గా అనిపించింది. ప్రేమ పెళ్ళి అన్న ఆలోచన లేని ఆమెని దివాకర్ ఇలా తీసుకొచ్చి అడిగి ఇబ్బంది పెడుతున్నాడు అనిపించింది. ఇంత చొరవ అతను తీసుకోవడం ఆ అమ్మాయికి నచ్చలేదు. సరే, నేను ఆలోచించి మీకు చెప్తాను, పదండి వెళ్ళాలి నేను అంది. దివాకర్ ఆమె మోహం చూసి ఇంకా మాటలు పొడిగించే సాహసం చేయలేక కారు స్టార్ట్ చేశాడు. మనీషా రాత్రంతా ఈ విషయం ఆలోచించింది. ఆమెకి దివాకర్ పట్ల ప్రేమ, ఇష్టం, పెళ్లి చేసుకుంటే ఇతన్నే చేసుకోవాలని గాని ఏ ఆలోచన రాలేదు ఆమెలో అంతవరకు. అతను అడిగాక కూడా ఆమె ఏ అభిప్రాయానికి రాలేకపోయింది. తన అక్క భావిక కులం, మతం, భాష ఏవీ చూడకుండా చేసుకుందంటే అమెరికాలో వాళ్ళిద్దరూ ఒకచోట చదివిన పరిచయం, మూడు నాలుగేళ్ల స్నేహం ప్రేమగా మారి చేసుకున్నారు పెళ్ళి. అమెరికాలో ఉంటారు కనుక వాళ్ళ అలవాట్లు ఆచారాలు వేరైనా ఆ దేశంలో ఏమీ ఇబ్బంది ఉండదు. ఇద్దరు ఫ్యామిలీలు దూరంగా ఉంటారు కనుక ఏ సమస్యలు తలెత్తవు. తనితన్ని చేసుకుని ఇక్కడ ఇమడగలదా? వీటన్నింటినీ అధిగమించి అతన్నే చేసుకోవాలి అనిపించే ప్రేమ తనకేం లేదు. అసలు ఇంట్లో వాళ్ళు ఏమంటారో చూద్దాం అన్నట్టు మధ్యాహ్నం అందరూ కలిసి భోజనం చేస్తూ ఉండగా విషయం బయటపెట్టింది. మనీషా తండ్రి మొహంలో ఒక్క క్షణం ఆశ్చర్యం కనిపించింది. ఆ వెంటనే ఆయన సర్దుకొని, నువ్వేం జవాబిచ్చావు అన్నాడు. నేనింకా ఏం జవాబివ్వలేదు, అసలు నాకు ఆ ఆలోచనే రాలేదు, ఆలోచించి చెప్తానన్నాను. అతనేమిటి, మన కులం, భాష, ఆచార వ్యవహారాలన్నీ వేరే వాళ్ళకి మనకి ఎలా సరిపోతుంది? తల్లి అందుకుంది. భావిక తెలుగువాణ్ణి చేసుకుందిగా, అందుకని అనుకున్నదేమో. అక్కడ వాళ్ళిద్దరూ కలిసిమెలిసి చదివారు, తిరిగారు, ప్రేమించుకున్నారు. అమెరికాలో అంటే సరిపోతుంది, ఇక్కడ అలా ఎలా కుదురుతుంది?
అదంతా తర్వాత, ముందు నీ ఉద్దేశం చెప్పు. నీకు అతన్ని చేసుకోవాలనుందా? తండ్రి సాలోచనగా అడిగాడు. మనీషా జవాబు ఇవ్వలేకపోయింది. Daddy, I am confused. అతనిలా అడుగుతాడని నేను అనుకోలేదు. అసలు ఈ విషయం నేను ఎప్పుడూ ఆలోచించలేదు. అంటే ప్రేమ దోమ ఏం లేవా అతని మీద? తమ్ముడు వేళాకోళంగా అన్నాడు. నీ చుట్టూ తిరుగుతూ లంచ్లు డిన్నర్లు అని పిలుస్తూ ఉంటే నాకు అప్పుడే అనుమానం వచ్చింది. చూడు బేటా, నువ్వు అతన్ని ప్రేమించానంటే అది వేరే విషయం. అప్పుడు దీని గురించి అందరం ఆలోచించాల్సిన అవసరం ఉండేది. అదేం లేనప్పుడు మన వాళ్ళల్లోనే ఎంతోమంది గొప్ప గొప్ప వాళ్ళు నిన్ను చేసుకుంటామంటూ కబుర్లు పెడుతున్నారు. అలాంటప్పుడు ఇతనిలో ఏం ప్రత్యేకత ఉందని ఇతన్ని మనం ఎంచుకోవాలి? వాళ్ళు ఆంధ్ర బ్రాహ్మిన్స్, తిండి, భాష, ఆచార వ్యవహారం అన్నీ వేరు. అన్నింటినీ మించి అతను శాలరీస్ క్లాస్కి చెందినవాడు. మనం బిజినెస్ కమ్యూనిటీ. అతనికి వచ్చే ఏ పదిహేను వేల జీతంతో నువ్వెక్కడ అడ్జస్ట్ అవ్వగలవు? నీ డ్రెస్సులే ఒక్కోటి రెండు వేలు తక్కువ లేవు. నీ అలవాట్లన్నీ కాస్ట్లీ అలవాట్లు. మనం డబ్బు మధ్య పుట్టి పెరిగే వాళ్ళం. వాళ్ళు మిడిల్ క్లాస్కి చెందినవారు. నెల జీతంతో సర్దుకుని బ్రతకగలవా? అంత కర్మ నీకేం పట్టింది? నీకోసం పెద్ద పెద్ద బిజినెస్ వాళ్ళు పిల్లనిమ్మని అడుగుతున్నారు. డైమండ్ మర్చెంట్ అగర్వాల్ తన మనవడికి నిన్ను చేసుకోవాలనుందని రెండుసార్లు అన్నాడు. బూల్ చందాని జ్యువెలర్స్ ప్రేమ్చంద్కి నిన్ను అడుగుతున్నారు. భావిక చేసుకుందంటే ప్రేమించింది. అమెరికాలో ఉన్నారు వాళ్ళు. అతను బోల్డ్ ఆర్జిస్తున్నాడు. ఇరువైపులా ఫ్యామిలీలకి దూరంగా ఉన్నారు, ఏ సమస్యలు రాకుండా. అంచేత భావిక విషయం వేరు. ఇంతమంది నీ కోసం అడుగుతున్నారు. వీళ్ళంతా మన ఆస్తి అంతస్తుకు సరిపోయేవాళ్ళు, లక్ష్మీపుత్రులు. వీళ్ళందరినీ వదిలి బ్యాంకు మేనేజర్ని పెళ్ళాడే కర్మ నీకేమిటి? కారుల్లో తిరిగే నువ్వు కాలు కింద పెట్టకుండా అన్నీ చేతికి అందించే పని మనుషులున్న చోట పుట్టి పెరిగిన నువ్వు ఓ మిడిల్ క్లాస్ ఇంట్లో ఇమళ్ళేవని నాకు తెలుసు. అతనేదో నీ అందం చూసి వెంటపడి చేసుకోవాలనుకోవచ్చు. నీకతన్నే చేసుకోవాలని కోరుకుంటే నే చెప్పిన సంగతులన్నీ బాగా ఆలోచించి నిర్ణయించుకో. నీకు అతని మీద అలాంటి అభిప్రాయం లేకపోతే ఫ్రాంక్గా చెప్పేయ్. అనవసరంగా అతనికి ఆశలు కల్పించొద్దు. This is my advice అన్నాడాయన. అతనికి మనకు సరిపోదు. నువ్వింకేం ఆలోచించకుండా చెప్పేయ్. ఏదో మన అల్లుడి ఫ్రెండ్ అని వస్తుంటే మర్యాద చేశాం కానీ అతను ఇలాంటి ఆలోచన పెట్టుకున్నాడు అనుకోలేదు. వెంటనే చెప్పేయ్. నీకు చెప్పడానికి మొహమాటమైతే మీ నాన్నగారే చెప్తారు అంది తల్లి ఖచ్చితంగా. వద్దులే, తననే చెప్పని, మనదాకా ఎందుకు ఈ వ్యవహారం అన్నారు తండ్రి. తల్లిదండ్రుల మాటలు విన్నాక అంతవరకు కాస్త సందిగ్ధతలో ఊగిసలాడిన ఆమె స్థిర నిర్ణయానికి వచ్చింది.
తను పుట్టి పెరుగుతున్న వాతావరణం వేరే. అతనితో నెలజీతంతో సర్దుకు బ్రతకడం కుదరంది. అసలు ఇంతకీ అతని పట్ల తనకే ఫీలింగ్సు లేనప్పుడు అతను అడిగాడని ఒప్పుకోవడమేమిటి? అంత సర్దుకోవలసిన కర్మ తనకేమిటి అనుకుంది. మర్నాడు తనే ఫోన్ చేసింది. ఫోన్ జయంతి ఎత్తింది. మనీషా గొంతు గుర్తుపట్టింది. దివాకర్ని అడగ్గానే బటన్ ప్రెస్ చేసి ఫోన్ పెట్టేసింది. ఫోన్లో మాట్లాడుతున్న అతని హావభావాలు గమనించసాగింది. ప్రతిసారిలా అతను ఉత్సాహంగా మాట్లాడడం లేదు. మనీషా ఏమందో గాని అతని మొహం కళ తప్పిందనిపించింది జయంతికి. అతనేదో అన్నాడు. అతని మొహంలో నిరాశ నిస్పృహలు జయంతి దృష్టిని దాటిపోలేదు. ఫోన్ పెట్టేసి చాలాసేపు కుర్చీలో వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. జయంతికి సంగతి అర్థం కాకపోయినా మనీషా ఏదో అంది. అతనికి అప్రియం అన్నది అర్థమైంది. ఓ పావుగంట తర్వాత దివాకర్ లేచి బయటికి వెళ్ళాడు. ఇద్దరూ ఏదో దెబ్బలాడుకున్నారేమో, ఆవిడ్ని ప్రసన్నురాల్ని చేసుకోవడానికి వెళ్ళినట్టున్నాడు జయంతి ఉక్రోషంగా అనుకుంది. దివాకర్ని చూసి మనీషా అప్రసన్నంగా ముఖం పెట్టింది. సారీ టు డిస్టర్బ్ you, కానీ మీతో ఒక్క నిమిషం మాట్లాడాలి. మనీషా, నువ్వు చెప్పింది విని ఎంత షాక్ అయ్యానో తెలుసా? ఎంత డిసప్పాయింట్ అయ్యానో. ఇలాంటి జవాబు నీ నుంచి ఆశించలేదు. మనీషా ప్లీజ్ మరోసారి ఆలోచించమని రిక్వెస్ట్ చేయడానికి వచ్చాను అన్నాడు చాలా ఆరాటంగా. మనీషా మొహం తిప్పుకుంది. సారీ దివాకర్జీ, నేను బాగా ఆలోచించే, మా వాళ్లతో ఆలోచించే ఈ నిర్ణయానికి వచ్చాను. ఇంకా ఆలోచించడానికి ఏముంది? ప్లీజ్ ఫర్గివ్ మీ, మీ మనసుకి కష్టం కలిగిస్తే. ఇంకేం చెప్పడానికి లేదన్నట్టు చూపు తిప్పుకుంది. మనీషా మొహం చూశాక ఆమె నిర్ణయం మారేది కాదని అతనికి అర్థమైంది. ఒక్క క్షణం ఇంకా మనీషా ఏదన్నా చెప్తుందేమోనని ఆగి ఆమె ఏమీ అనకపోవడంతో, thanks మనీషా, ఇన్నాళ్ళు మంచి కంపెనీ అందించినందుకు, good afternoon and good bye అంటూ బయటికి నడిచాడు. మనీషా పర్వం ముగిసింది అనుకున్నాడు కారులో వెళుతూ. ఇంతటితో డి కామేశ్వరి గారు రచించిన మనసున మనసై అనే కథలోని పన్నెండో భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. పదమూడో భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.